హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి చపాతి పిండి రాగి పిండి, అంటే గోధుమ పిండి రాగి పిండితో చపాతీ అయితే చేయబోతున్నాం. పిల్లలైతే ఎక్కువగా చపాతీ పిండినైతే ఇష్టపడతారు, రాగి పిండినైతే తినరు. అందుకే ఈ వీడియో రాగి పిండి చపాతీ పిండి రెండు కలిపి చేస్తే పిల్లలు ఆటోమేటిక్గా చపాతీ ఇష్టపడతారు. రాగి పిండిలో ఫైబర్ అనేది ఎక్కువ ఉంటుంది, పిల్లలకి చాలా హెల్దీ. కాబట్టి నేను ఈ రెండు కలిపి చపాతీ అయితే చేయబోతున్నాను. చూడండి, మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, మీ పిల్లలు ఖచ్చితంగా ఇష్టపడతారు. ముందుగా క్వాంటిటీ ఎలా తీసుకోవాలనేది చూపిస్తున్నాను. ముందుగా చపాతీ పిండి అయితే తీసుకోవాలి. ఎక్కువ అయితే గోధుమ పిండి తీసుకోవాలి, తక్కువ రాగి పిండి తీసుకోవాలి. చూడండి, గోధుమ పిండి అయితే ఎక్కువ వేసేసాను, రాగి పిండి కొంచెమే వేస్తున్నాను. సాల్ట్, ఆయిల్ కొంచెం, మొత్తం మిక్స్ చేయాలి. ఇప్పుడు వాటర్ యాడ్ చేయాలి. మనం చపాతీ పిండి ఏ విధంగా ముద్దలా చేసుకుంటామో అలాగే చేసుకోవాలి. ఈ విధంగా అయితే విసుకో మెత్తగా ముద్దలా చేసుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా ఇలా అయితే చేసేసుకోండి. చూడండి, మనకు చపాతీ అనేది చాలా బాగా వస్తుంది. సేమ్ చపాతీ పిండి లాగానైతే ముద్ద చేసుకోండి. ఒక టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టేయండి. మనకు చపాతీ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. ఒక టెన్ మినిట్స్ అయితే కప్ అయితే వేసి పక్కన పెట్టేసుకుందాం. టెన్ మినిట్స్ తర్వాత చూడండి, మనకు చాలా సాఫ్ట్గా అయితే వచ్చేసింది పిండి. ఇప్పుడు చపాతీ అయితే చేసేసుకుందాం. ఒక పెద్ద సైజు ముద్ద అనేది తీసుకోండి.
చూడండి, ఈ విధంగా అయితే తీసుకొని చపాతి పీటే దీనిపైన కొంచెం పిండి చల్లి చపాతీ అయితే చేసేసుకోండి. చూడండి, చపాతీ అయితే మనకి చాలా బాగా వచ్చింది. ఇప్పుడు పిండి మొత్తం ఈ విధంగానే చపాతీలు అయితే చేసుకుందాం. చూడండి, చపాతీ మొత్తం చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ ప్యాన్ పెట్టేసుకొని వీటినైతే కాల్చుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత కొంచెం అయితే ఆయిల్ ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు చపాతీ అయితే వేసుకోండి. ఈ విధంగా అయితే టూ సైడ్స్ కాల్చుకోండి. మళ్ళీ ఒక చపాతీ వేసి ఈ విధంగా మొత్తం చపాతీలు అయితే కాల్చుకోండి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది చపాతీ చేయడం. చూడండి, చపాతీ అయితే మనకి చాలా సాఫ్ట్గా అయితే వచ్చింది. అలాగే చూడండి, ఆలు కర్రీ, రసం వీటితో మిక్స్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.